Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కనిగిరి మండలం ఏరువారిపల్లి గ్రామ పంచాయతీలోని గంగపాలెం ఎస్సీ కాలనీకి చెందిన వైసీపీ సీనియర్ నాయకులు జడ నారయ్య ఉరాఫ్ బుడ్డరామయ్య గుండెపోటుతో మరణించారు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ నారయ్య మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. వారి కుటుంబానికి వైసీపీ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం అశీస్పురం గ్రామ పంచాయతీకి చెందిన సత్తెనపల్లి రోసయ్య పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఈ మృతదేహాలకు నివాళులర్పించిన వారిలో జడ్పీటీసీ సభ్యులు మడతల కస్తూరెడ్డితో పాటు కనిగిరి నియోజకవర్గ వైసీపీ నాయకులు పాల్గొన్నారు.